ఉమ్మడి మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ భాగంగా మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి ఉట్కూరి నరేందర్ రెడ్డి గారు. మన నరేందర్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఇచ్చి మరి సీరియల్ నెంబర్ 2కు ఓటు వేసి మరి ఖచ్చితంగా నేను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మన నరేందర్ అన్న గురించి చెప్పాలంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి, మరి ఒక రైతు కుటుంబంలో పుట్టి, మరి ఎందరికో విద్య అభ్యాసాన్ని అందించి, మరి పక్క రాష్ట్రాలకు పక్క ఊర్లకు పోకుండా ఒక ఆల్ఫోర్స్ అనే ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేసి ఎందరికో విద్యార్థులకు మంచి మార్గాన్ని నేర్పించిన వ్యక్తి మన నరేందర్ అన్న. అలాగే కాకుండా ఎందరికో చిన్న చిన్న ఉద్యోగ అవకాశాలు ఇచ్చి మరి చాలా మందికి ఉపాధి కల్పిస్తున్న వ్యక్తి మన నరేందర్ అన్న. మన నరేందర్ అన్న గురించి చెప్పాలంటే ఒక ప్రశ్నించే గొంతుక. మన నరేందర్ అన్నను ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మనందరి కోసం మరి ముందుగా ఒక ప్రశ్నించే గొంతుకలా ముందుకు వచ్చిండు. మరి ఇన్ని రోజులు ఆస్తులు కాపాడుకోవాలని, అంతస్తులు కాపాడుకోవాలని కొందరు ఉంటారు, కానీ కాదు, మరి ముఖ్యంగా ప్రజలకు సేవ చేయాలని మంచి ఉద్దేశంతో వచ్చిన వ్యక్తి నరేందర్ అన్న. మరి ఆశతో కాదండి, ఆశయంతో ముందుకు వచ్చిండు. మరి మన అందరి కోసం కొట్లాడడానికి మన అందరి నిరుద్యోగుల బాధ్యత తీసుకుంటున్నాడు, మన విద్యార్థుల బాధ్యత తీసుకొని మరి ఖచ్చితంగా ఒక్క ఓటేయని మనం ముందుకు వచ్చి మనందరిని అడగడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా అలాంటి మంచి వ్యక్తికి, అలాంటి ప్రశ్నించే గొంతుక మనందరికీ తరపున ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన నరేందర్ అన్నను భారీ మెజారిటీ ఇచ్చి మరి రేవంత్ అన్నకు అండగా పంపాలని ఈ 4 జిల్లాల నుంచి మరి ఉన్న పట్టభద్రులందరినీ వేడుకోవడం జరుగుతుందన్న. మరి ముఖ్యంగా మనకు రేవంత్ అన్న అయితే ఏ విధంగా హామీలు ఇచ్చిండ్రో, మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే 2 లక్షల ఉద్యోగాలని చెప్పిండు. మరి ఇంతవరకు కూడా ఉద్యోగాలు మనకు అవకాశాలు లేవు. మన రాష్ట్రం వచ్చినాక మన రేవంత్ అన్న మన నిరుద్యోగుల కోసం 50,000 ఉద్యోగాలను కూడా ప్రకటించడం జరిగింది. మరి ఉద్యోగాల కోసమే కానీ, ఫీజు రియంబర్స్మెంట్స్ గురించే కానీ, మన పిల్లల భవిష్యత్తు గురించే కానీ, మన కోసం మనకంటూ ఒక వ్యక్తి ఉండాలని మన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా మన కంటూ మన జిల్లాల నుంచి మన వ్యక్తిని గెలిపించుకొని మన అన్నకు గిఫ్ట్గా ఇస్తే మన కోసం, మన నిధుల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ముందుంటా అన్న మొదటి వ్యక్తి మన నరేందర్ అన్న. ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటేసి సీరియల్ నెంబర్ 2 అండి, ఎవ్వరు మర్చిపోవద్దు. 27వ తారీఖు రోజు ప్రతి ఒక్కరు వచ్చి ఓటు హక్కును ఖచ్చితంగా నిర్వర్తించుకొని భారీ మెజారిటీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూదరి రేణుక శివకుమార్ గౌడ్, జమ్మికుంట పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు.